మిత్రులందరికీ నమస్తే. ఒకానొక రోజు శ్రీ రాయలవారు నిండు సభలో కొలువుదీరినప్పుడు తన మదిలో తొలచిన ఒక అందమైనటువంటి ఊహను పూరించవలసిందిగా అష్టదిగ్గజాలను కోరుతారు. బలరాముడు సీతను జూసి పక్కున నగియన్. కవులందరూ కూడా ప్రభువుల వారు ద్వాపర యుగానికి త్రేతాయుగానికి ముడిపడినటువంటి సమస్యని ఇచ్చారు. ఎలా పూరించాలని ఆలోచిస్తున్నటువంటి సమయంలో శ్రీ తెనాలి రామలింగ కవి లేచి, ప్రభు నేను పూరిస్తాను అంటూ సీతమ్మ వారికి రాముల వారి మధ్య జరిగిన ఒక సరసమైన సంభాషణతో కూడినటువంటి మాటలతో ఈ పద్యాన్ని పూరించడం జరుగుతుంది. ఆ పద్యం: లలనలు పాయసమానిన కలుగుదురే పిల్లలనుచు క్ష్మాసుత నవ్వన్, పొలమున దొరికెదరని ధీ బలరాముడు సీతజూచి పక్కున నగియన్. ఈ పద్యం యొక్క భావాన్ని కనుక తెలుసుకున్నట్లయితే, ఈ పద్యంలో క్ష్మాసుత అంటే భూమిలో నుంచి పుట్టినటువంటిది అని అర్థం. అంటే సీతమ్మ వారు జనక మహారాజుకు పొలాన్ని దున్నినప్పుడు దొరకడం దొరకడం జరుగుతుంది. అదేవిధంగా ధీబలరాముడు, ధీబలరాముడు అంటే మంచి బుద్ధి కలిగినటువంటి రాముడు అని అర్థం. సో నిజంగా తెనాలి రామ రామలింగ కవి యొక్క చతురతకు, సమయస్ఫూర్తికి నిదర్శనం, తార్కాణం ఈ పద్యం. ఒకానొక రోజు సీతమ్మ రాముల వారు సరసమైనటువంటి సంభాషణ కొనసాగిస్తున్న సమయంలో సీతాదేవి రాములోరిని ఉద్దేశించి ఇలా అడుగుతుంది, స్త్రీలు పాయసం తాగితే పిల్లలు పుడతారా అంటూ నవ్విందట. అప్పుడు దానికి బదులుగా రాముల వారు, అబ్బే లేదు, పొలమును దున్నినప్పుడు దొరుకుతారులే అంటూ కొంటెగా సమాధానమిచ్చారట. నిజంగా అద్భుతమైనటువంటి కవులు భువన విజయంలో ఉండడం, అలాంటి కవులను పెంచి పోషించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి రాయల వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్సుమాంజలు. Thank you.